దత్తాంశ నిర్వహణలో మనకు వచ్చే లెక్కలు ఎలాంటివి అంటే అండి, సాంఖ్యిక శాస్త్రం సంబంధించినవి, నెక్స్ట్ సంభావ్యత సంబంధించినవి, తర్వాత కొలతలకు సంబంధించినవి మొదలైనవి ఉంటాయండి. అందులో మొదటి ప్రశ్న చూడండి. ఒక వృత్తం 12 సమాన సెక్టార్లుగా విభజించబడింది. అందులో 2 సెక్టార్లు ఎరుపు, 6 సెక్టార్లు నీలం, 4 సెక్టార్లు ఆకుపచ్చగా గుర్తించబడినవి. చక్రం తిప్పినప్పుడు ఆకుపచ్చ రంగు సెక్టార్ పొందే సంభావ్యత అనేది, అంటే ఇది సంభావ్యత నుంచి వచ్చిన క్వశ్చన్ అనమాట. ఆప్షన్ చూడండి, 1/6, 1/2, 1/3 అండ్ 1. అసలు ఫస్ట్ సంభావ్యత అంటే ఏంటంటే అండి, సంభావ్యత అంటే మొత్తం మనకి ఎన్ని అయితే పాసిబిలిటీస్ ఉన్నాయో, అంటే మనకు వచ్చే అవుట్కమ్స్ ఎన్ని అయితే ఉన్నాయో అది బై టోటల్ అవుట్కమ్స్ అని ఉండాలన్నమాట. అంటే అనుకూలమైన ఘటనలు బై మొత్తం ఘటనలు చేయాలన్నమాట. అదే సంభావ్యత అంటామండి. ఇప్పుడు మనకి ఇచ్చింది ఏంటండి, మొత్తం ఘటనలు ఎన్ని ఉన్నాయి, మొత్తం పాసిబిలిటీస్ ఎన్ని ఉన్నాయండి, మొత్తం ఎన్ని కలర్లు ఉన్నాయి, మొత్తం అన్ని కలిపి 12 సెక్టార్లు ఉన్నాయి. అంటే మొత్తం ఎంత అవుతుందండి, 12 అవుతాయి. మరి అందులో మనకు కావాల్సింది ఏంటి, ఆకుపచ్చవి కదండి కావాలి. సో ఆకుపచ్చవి ఎన్ని ఉన్నాయి, 4 ఉన్నాయి. ఇప్పుడు మనకు కావాల్సింది ప్రాబబిలిటీ, సంభావ్యత. సంభావ్యత is equal ఏం చేయాలండి, మనకు కావాల్సిన అంటే ఫేవరబుల్ అవుట్కమ్స్ అంటే అనుకూల ఘటనలు బై మొత్తం ఘటనలు అనమాట. ఓకేనండి, ఇదే సంభావ్యత అని అంటాం మనం. సో 4 ఒకట్లు 4 మూడులు చూస్తే 1/3. అంటే మన ఆన్సర్ ఏమొచ్చిందండి, 1/3 అనమాట. 1/3 ఎక్కడ ఉందో చూడండి, సి ఆప్షన్లో ఉందన్నమాట. ఓకేనా, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి. సంభావ్యత అంటే మనకి ఏ విధంగా ఫైండ్ అవుట్ చేస్తామంటే, మొత్తం మనకు కొన్ని ఘటనలు ఉంటాయి కదండి, ఆ ఘటనలో మనకు కావాల్సిన ఘటనలు ఏదైతే ఉన్నాయో అది బై ఇది, అంటే మనకు కావాల్సిన అవుట్కమ్స్ బై మొత్తం అవుట్కమ్స్ చేస్తే వచ్చేదే సంభావ్యత అనమాట. సో ఇక్కడ మనకి ఏమి ఇచ్చారు, మొత్తం అవుట్కమ్స్ ఎన్ని ఉన్నాయి, 12 ఉన్నాయి. ఓకే కదండి. అందులో ఏంటి, 6 ఏమో నీలం ఉన్నాయి, 2 ఏమో ఎరుపు ఉన్నవి, 4 ఏమో పచ్చ ఉన్నాయి. మనకు కావాల్సిన పచ్చ కాబట్టి పచ్చ మాత్రం తీసుకోండి. అప్పుడు ప్రాబిలిటీ ఏమవుతుందంటే 12 వాటిలో 4 ఎన్నిసార్లు వస్తాయండి, ఎన్నిసార్లు రిపీట్ అవుతాయి అన్నట్టు దాని మీనింగ్ 3 సార్లు రిపీట్ అవుతాయి, అది ఉన్నాయి కదండి. అందుకే 1/3 అన్నమాట. సో ప్రాబిలిటీ ఏమవుద్ది, 1/3 ఏమవుద్ది అన్నమాట. ఓకేనా, నెక్స్ట్ ప్రాబ్లం సాల్వ్ చేద్దాం. ఈ క్వశ్చన్ ఒకసారి చదవండి. ఇచ్చిన దత్తాంశము 5, 4, 5, 4, 6, 5, 7, 5కు సంబంధించి ఏది సరైనది అని అన్నాడు. ఇక ఆప్షన్లు చూస్తే సగటు ఈక్వల్ టు మధ్యగతం, మధ్యగతం ఈక్వల్ టు బాహులకం, బాహులకం ఈక్వల్ టు సగటు. లాస్ట్ ఆప్షన్ చూడండి, సగటు ఈక్వల్ టు బాహులకం ఈక్వల్ టు మధ్యగతం అని ఇచ్చాడండి. ఓకేనా, అయితే ఇక్కడ మనం ఏం చేయాలి, క్వశ్చన్ సంబంధించి మనం సగటు కనుక్కోవాలి, బాహులకం కనుక్కోవాలి, మధ్యగతం కనుక్కోవాలి. ఫస్ట్ ఇచ్చిన క్వశ్చన్ని అసెండింగ్ ఆర్డర్లో రాద్దాం చూడండి. చిన్న ఆప్షన్ 4 ఒకటి ఉంది, అగైన్ 4 ఉంది, సో 4 times 5 ఉంది, నెక్స్ట్ 6 7. ఓకేనండి. ఫస్ట్ సగటు చేద్దాం చూడండి. సగటు ఈక్వల్ టు రాసుల మొత్తం బై రాసుల సంఖ్య. మొత్తం రాసుల సంఖ్య ఎన్ని ఉన్నాయండి? 8 ఉంది కాబట్టి డినోమినేటర్ 8 ఉంది. సో మొత్తం మనం యాడ్ చేసేయండి. 5 4s ఉంది కాబట్టి 20, 20 + 8 28, 28 + 7 35, 35 + 6 41. అంటే సగటు ఎంత వచ్చిందండి? 41/8 వచ్చిందనమాట. ఓకేనా. నెక్స్ట్ మధ్యగతం చేద్దాం. మధ్యగతం ఈక్వల్ టు చూడండి నెంబర్ ఆఫ్ అబ్జర్వేషన్స్ ఎన్ని ఉన్నాయి? 8 అబ్జర్వేషన్స్ ఉన్నాయి. అంటే మనం ఇక్కడ ఏం చేయాలి? n/2 + 1th observation ఏమవుద్దంటే మధ్యగతం అవుద్ది, అవునా కదండి. సో ఎన్ అంటే ఎంత? 8 కదా. 8/2 + 1 అంటే 8/2 అంటే ఎంతది? 4 + 1 అంటే ఫిఫ్త్. అంటే ఫిఫ్త్ అబ్జర్వేషన్ ఏమవుద్ది? మన మధ్యగతం అవుద్ది అన్నమాట. సో ఫిఫ్త్ అబ్జర్వేషన్ చూడండి, 1 2 3 4 5. సో ఫిఫ్త్ అబ్జర్వేషన్ ఏమైందండి? 5. అంటే మధ్యగతం ఏమైంది? 5 అనమాట. నెక్స్ట్ బాహుళకం చూద్దాం. బాహుళకం అంటే ఏంటి? ఏ అబ్జర్వేషన్ అయితే రిపీటెడ్గా ఎక్కువసార్లు రిపీట్ అయిందో అదే బాహుళకం అంటాం, అవును కదండి. సో ఇక్కడ ఎక్కువసార్లు ఏమొచ్చిందండి? 5, అవును కదా. సో బాహుళకం కూడా 5 వచ్చిందన్నమాట. సో ఈ మూడు డేటా బట్టి మనం ఏ కన్క్లూజన్కి వద్దాం చూడండి. ఇక్కడ మధ్యగతం దేనికైనా ఈక్వల్ అయిందా? అవ్వలేదు. కానీ సారీ, సగటు దేనికైనా ఈక్వల్ అయిందా? అవ్వలేదు. కానీ మధ్యగతం బాహుళకం ఒకటే ఉంది. అంటే ఆప్షన్ బిలో చూడండి, మధ్యగతం ఈక్వల్ టు బాహుళకం. So option B is correct answer అన్నమాట, ఇచ్చిన డేటాకు మాత్రమే. ఓకేనా. సో ఇచ్చిన డేటా నుంచి ఏం కనుక్కోవాలి మనం? ఫస్ట్ ఇక్కడ 3 ఆప్షన్లు ఉన్నాయి కాబట్టి సో సగటు కనుక్కోవాలి, మధ్యగతం కనుక్కోవాలి, బాహుళకం కనుక్కోవాలి. సో వీటి మధ్య అయినా రిలేషన్ ఉందేమో చెక్ చేసుకోవాలన్నమాట. సో చెక్ చేసాం, సగటు చేసాం 41/8 వచ్చింది, మధ్యగతం చేసాం 5 వచ్చింది, అండ్ బాహుళకం చేసినా సరే 5 వచ్చింది. అంటే మధ్యగతం ఈక్వల్ టు బాహుళకం అనమాట ఇచ్చిన డేటాకి. So option B is correct answer అనమాట. సో నెక్స్ట్ ప్రాబ్లం సాల్వ్ చేద్దాం. ఈ క్వశ్చన్ చూడండి. దత్తాంశము 2, 3, x, -1, 4, 6 యొక్క సగటు 4.4 అయినా ఎక్స్ విలువ ఎంత అని అడిగాడండి. ఆప్షన్ చూస్తే 6.2, 6.4, 12 అండ్ 12.4 అన్నమాట. సో మనకు తెలుసు ఆల్రెడీ సగటు అంటే ఏంటని, రాసులు మొత్తం బై రాసుల సంఖ్య. సో సగటు ఈక్వల్ టు ఏం చేయాలండి? మనకి ఇచ్చిన మొత్తం రాసులు మొత్తం కలపాలి. అంటే మనకి ఇచ్చిన ఏంటంటే ఇచ్చారు చూడండి, 2 + 3 + x -1 + 4 + 6 whole by number of outcomes కదండి, ఎన్ని ఉన్నాయి? నెంబర్ ఆఫ్ అబ్జర్వేషన్స్ అన్నమాట. 1 2 3 4 5 6. టోటల్గా ఎన్ని ఉన్నాయి? 6 ఉన్నాయి. రాసుల సంఖ్య 6 అండి. సో సగటు కూడా ఇచ్చారు కదా మనకి 4.4 ఈక్వల్ టు ఇది మొత్తం కలిపేయండి, 2 + 3 5, 5 ఇది 10, 15, 15లోంచి ఒకటి తీసేసండి ఇక్కడ, అంటే 14. అంటే x + 14 whole by 6 అనమాట. క్రాస్ మల్టిప్లై చేసేసండి. Okay, x plus 14 equal to 4.4 into 6 అనమాట. So x plus 14 equal to 6 4 60 24 4 2 again 6 4 24 plus 2 26. ఒక దాని తర్వాత పాయింట్ ఉంది కాబట్టి ఒక దాని తర్వాత పాయింట్ పెట్టేసండి. ఓకేనా? ఈ 14 ప్లస్ అయింది అంటే వెళ్తే మైనస్ అవుద్ది. X is equal to 26.4 minus 14. ఓకేనా? దాని ఎక్స్ is equal to, ఇక్కడ చూడండి మీకు ఆల్రెడీ సింపుల్ ట్రిక్స్ చెప్పాం, ఏంటి ఏ విధంగా తీయాలి అంటే పాయింట్స్ ఉన్నప్పుడు ఏ విధంగా చేయాలి అన్నది. ఇక్కడ 26 ఉంది, ఇక్కడ 14 ఉంది. 14 తీసేసి 26లోంచి ఎంత ఉంది తీసేస్తే 12 ఉంది. ఇంకా మనకి ఇక్కడ పాయింట్స్లో ఉంది కాబట్టి అంటే మన ఆన్సర్ ఎంత ఉంది, 12 తర్వాత పాయింట్స్ వస్తుందని మనకు తెలుస్తుంది. అంటే మన ఆన్సర్ ఏమవుద్ది, 12.4 అనమాట. అర్థమైంది ఇది ఎలా తీసామో? ఓకేనా? అంటే సింపుల్గా ఏం లేదండి, 26.4 ఉంది, ఇక్కడ 14 ఉంది, ఈ పక్కన ఏం లేకపోతే 0 ఉన్నట్టే కదా, అంటే 4 ఇలా క్యారీ అయిపోద్ది. సో 6లోంచి 4 తీస్తే 2 అంటే 2లోంచి 1 తీస్తే 1, అంటే డైరెక్ట్ ఈ 26లోంచి 14 తీస్తే సరిపోద్ది కదా. రిమైనింగ్ 0.4 అంటే 0.4 అలా ఉంటుంది. అంటే ఆన్సర్ ఏమైంది, 12.4 అనమాట. ఓకేనా? Option D is correct answer అనమాట. సో మనకి ఏమిచ్చాడు ఇక్కడ, ఒకటి చూడండి, ఇక్కడ మైనస్ అబ్జర్వేషన్ ఇచ్చాడు, అంటే నెగిటివ్ అబ్జర్వేషన్ ఇచ్చాడు, మిగతా అన్ని పాజిటివ్గా ఉన్నాయి. మనం చాలామంది కంగారులో ఏం చేస్తామంటే ఇక్కడ కూడా ప్లస్ చేస్తామండి. సో ప్లస్ చేస్తే ఏమవుద్ది, ఇది మొత్తం మారిపోతుంది కదా, ఈ 14 బదులు 15 వేస్తాం. సో మొత్తం ఆన్సర్ అనేది మొత్తం చేంజ్ అయిపోద్ది అనమాట. సో చూసుకొని మైనస్ అబ్జర్వేషన్ కాబట్టి మైనస్ ఉంచాలి. సో ప్లస్ అబ్జర్వేషన్ అయితే మొత్తం అన్ని ప్లస్ చేస్తాం అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ ప్రాబ్లం సాల్వ్ చేద్దాం. ఈ క్వశ్చన్ చదవండి. 1 నుండి 20 వరకు సంఖ్యలు కలిగిన 20 చీటీలు ఒక పెట్టెలో కలవు. పెట్టెలోనికి చూడకుండా ఒక చీటీ తీయబడింది. తీసిన చీటీ ప్రధాన సంఖ్య కావడానికి సంభావ్యత అని అడిగాడండి. ఓకేనా? సో ఇక్కడ చూడండి ఆప్షన్లు 2/5, 1/2, 6/5 అండ్ 9/5 అని ఇచ్చాడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేద్దామంటే 1 నుంచి 20 వరకు గల ప్రధాన సంఖ్యలు ఏంటో రాద్దాం. 1 నుంచి 20 వరకు ఉండే ప్రధాన సంఖ్యలు చూడండి. సో 2 ప్రధాన సంఖ్య కదండి. నెక్స్ట్ 3 ఉంది, నెక్స్ట్ 5, 7. సో 9 అనేది ప్రధాన సంఖ్య కాదు. అప్పుడు 11, 13, నెక్స్ట్ 17 అండ్ 19. ఎన్ని ఉన్నాయి చూడండి లెక్క పెట్టండి మొత్తం. సో ఇవి 4, ఇవి ఒక 4. టోటల్గా నెంబర్ ఆఫ్ అవుట్కమ్స్ ఎన్ని ఉన్నాయి ఇక్కడ, 8 ఉన్నాయి. టోటల్ అవుట్కమ్స్ ఎన్ని ఉన్నాయండి మొత్తం? 1 నుంచి 20 అంటే టోటల్గా ఎంత ఉన్నట్టు, 20 ఉన్నట్టు, అవునా కదండి? మన సంభావ్యత ఏంటి, సంభావ్యత ఏంటండి? Number of favour outcomes by total number of outcomes అంటే 8/20 అనమాట. ఓకేనా? సో 4 టేబుల్ చూడండి, 4 2s 4 5s అంటే ఆన్సర్ 2/5 అనమాట. అంటే దీని మీనింగ్ ఏంటండి? సంభావ్యత అంటే అసలు దీని మీనింగ్ ఏంటి? 5 ఆటల్లో 2 ప్రధాన సంఖ్యలు ఉంటాయని, 1 నుంచి 20 వరకు. అర్థమైందండి? అంటే ఇంకొక ఫ్రాక్షన్ మామూలుగా చెప్తాం కదండి, 1/2 అంటే మనం ఏం చేస్తాం, 2 అవుట్కమ్స్లో ఒకటి ఉందనే కదండి దాని అర్థం. అర్థమైందండి? ఏమైనా నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఎన్ని ఉన్నాయి, 2 ఉంటే అందులో ఒకటని అర్థమే కదండి. హాఫ్ అంటే మీనింగ్ 2 ఆటల్లో ఒకటని అర్థం. అలాగే ఇక్కడ కూడా ప్రతి 5 సంఖ్యల్లో 2 సంఖ్యలు ఏమవుతాయండి, ప్రధాన సంఖ్యలు అవుతాయి అన్నమాట. ఓకేనా? ఇక్కడ 1 నుంచి 20 వరకు ఉన్న చీటీల్లోని అంటే ప్రతి నెంబరు 1 2 3 అంటే మనం ఒక సీక్వెన్స్గా వేసుకుని ఉంటే 1 to 20లోని మనకి ప్రతి 5 నెంబర్లో ఒక 2 చీటీలు ఏమవుతాయి, ప్రధాన సంఖ్యలు అవుతాయి అనమాట. అదే సంభావ్యత అనమాట ఇక్కడ. ఓకేనా? ఆన్సర్ చూడండి ఎక్కడ ఉందో, ఏ ఆప్షన్ అనమాట. A option is correct answer. So సంభావ్యత అంటే మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి, మన favourable outcomes by total number of outcomes చేస్తే వచ్చేది సంభావ్యత. అంటే మనకు వచ్చిన మొత్తం అవకాశాల్లో మనకు కావాల్సిన అవకాశాల సంఖ్యనే మనం ఏమంటాం, సంభావ్యత అని అంటాం. ఓకేనా? నెక్స్ట్ ప్రాబ్లం సాల్వ్ చేద్దాం. ఈ క్వశ్చన్ ఒకసారి చదవండి. 6 పరిశీలనల యొక్క సగటు 6.54 అయిన పరిశీలనల మొత్తం అని అడిగాడండి. మనకు సగటు అంటే తెలుసు కదండి. సగటు అంటే ఏంటండి? రాసులు మొత్తం బై రాసుల సంఖ్య, ఇంతే కదండి. సగటు అంటే ఏంటి? రాసులు మొత్తం బై రాసుల సంఖ్య. మరి ఇచ్చిన క్వశ్చన్ మళ్ళీ ఏం కనుక్కోమన్నాడండి? రాసులు మొత్తం కనుక్కోమన్నాడు, రాసుల సంఖ్య ఇచ్చేసాడు, సగటు వాల్యూ ఇచ్చేసాడండి. అవునా కదా? ఇప్పుడు ఇందులో సబ్స్టిట్యూట్ చేయండి. సగటు ఎంత ఇచ్చాడు? 6.54 ఈక్వల్ టు రాసులు మొత్తం కనుక్కోమన్నాడు కాబట్టి రాసులు మొత్తం అని వదిలేద్దాం. నెక్స్ట్ రాసుల సంఖ్య, పరిశీలనల సంఖ్య ఎన్ని ఇచ్చాడండి? 6 ఇచ్చాడు కాబట్టి 6. ఇది కింద ఇటువైపు ఏం చేస్తుందండి? డివిజన్ చేస్తుంది. ఇటుపక్క వస్తే ఏమవుద్ది? మల్టిప్లికేషన్ అవుద్ది. అంటే రాసుల మొత్తం ఈక్వల్ టు 6.54 into 6 అండి. ఓకేనా? సో 6 4 are 24, so 4 and 2, 6 5 are 30, 30 plus 2 2 32, so 2 and 3, 6 6 are 36 plus 3 39. So రెండు ఆటల ముందు పాయింట్ ఉంది కాబట్టి అగైన్ రెండు ఆటల ముందు పాయింట్ పెట్టేసండి. సో 39.24 అవుతుందండి మన ఆన్సర్. ఓకేనా? మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి. సగటు అంటే ఏంటి? రాసులు మొత్తం బై రాసుల సంఖ్య. ఇది మనకు తెలిసిన విషయమే. ఇక్కడ మనకు క్వశ్చన్లో ఏమి ఇచ్చాడు? మన రాసుల సంఖ్య ఇచ్చేసాడు అండ్ సగటు వాల్యూ కూడా ఇచ్చేసాడండి. మనం కనుక్కోవాల్సిన విషయం ఏమిటి? రాసులు మొత్తం. సో మొత్తం న్యూమరికల్స్ అన్ని సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేసిన ఏముంది? రాసులు మొత్తం ఒక పక్క తీసుకొస్తే ఈ 6 ఏమవుతుంది? డివిజన్ చేస్తుంది ఒకవైపు, రిమైనింగ్ వైపు వస్తే ఏమవుతుంది? మల్టిప్లికేషన్ అవుద్ది. సో 6.54 into 6 చేస్తే ఎంత అవుతుంది మన ఆన్సర్? 39.24 అనమాట. ఆప్షన్ సీలో అయితే అవైలబుల్గా ఉంది. ఓకేనా? నెక్స్ట్ టైం సాల్వ్ చేద్దాం.
ఈ క్వశ్చన్ చదవండి. 14, 4, 5, 11, 17, 19, 14 దత్తాంశం యొక్క వ్యాప్తి అన్నాడండి. వ్యాప్తి అంటే ఏంటంటే మనకిచ్చిన డేటాలోని గరిష్ట విలువకి కనిష్ట విలువకు ఉన్న వ్యత్యాసాన్ని ఏమంటామంటే వ్యాప్తి అని అంటాం. ఏంటండి వ్యాప్తి అంటే? వ్యాప్తిని అంటాం, రేంజ్ అంటాం, ఆర్తో డినోట్ చేస్తాం. వ్యాప్తి అంటే ఏంటంటే గరిష్ట విలువకి వ్యత్యాసం, ఈ సింబల్ వ్యత్యాసం సింబల్ చూపిస్తామండి. కనిష్ట వాల్యూ, గరిష్ట విలువకి కనిష్ట విలువకు ఉండే వ్యత్యాసాన్ని ఏమంటాం? వ్యాప్తి అంటాం. మనకి ఇచ్చిన డేటాలో మరి చూడండి ఏది హైయెస్ట్ వాల్యూ ఉందో. సో 17, 19. సో 19 అనేది గరిష్ట వాల్యూ అవునా కదండి, మైనస్ నెక్స్ట్ కనిష్ట వాల్యూ ఎంత వచ్చింది? 4. ఓకేనా. సో తీసేస్తే ఎంత? 19 నుంచి 4 తీస్తే 15. సో రేంజ్ ఏమవుద్దండి? 15 అవుద్దన్నమాట ఇచ్చిన డేటాకి. సో మళ్ళీ ఒకసారి చెప్తుంది చూడండి, వ్యాప్తి అంటే గరిష్ట విలువకి కనిష్ట విలువకి ఉన్న తేడాని ఏమంటామంటే వ్యాప్తి అని అంటామండి. మనకి ఇచ్చిన డేటాలో ఏదైతే హైయెస్ట్ వాల్యూ ఉందో అది చూసుకుంటాం, అలాగే లోయెస్ట్ వాల్యూ ఏదో ఉందో అది తీసుకుంటాం, వాటి యొక్క వ్యత్యాసం చేస్తాం. సో ఆ వ్యత్యాసమే మనకి ఏమవుతుందంటే రేంజ్ అవుతుంది అన్నమాట. చూడండి ఆప్షన్ ఏముందో, ఏ ఆప్షన్ ఉందన్నమాట. A option is correct answer అవుతుంది అన్నమాట ఇచ్చిన డేటాకి. ఓకేనా. నెక్స్ట్ ప్రాబ్లం సాల్వ్ చేద్దాం. ఈ ప్రశ్న చూడండి, మొదటి 5 సంయుక్త సంఖ్యల మధ్యగతం అన్నాడు. ఓకేనండి. అసలు సంయుక్త సంఖ్యలు అంటే మనకు తెలుసు. ఏంటంటే సంయుక్త సంఖ్యలు అంటే కారణాంకాలు గల సంఖ్యలని, అంటే రెండు లేదా అంతకంటే ఎక్కువ కారణాంకాలు గల సంఖ్యలను ఏమన్నాం? సంయుక్త సంఖ్యలు అన్నాం. సో ఫస్ట్ 5 సంయుక్త సంఖ్యలు రాద్దామండి. ఫస్ట్ ఏమవుద్ది? 3కి ఉంటాయండి కారణాంకాలు, 3 కారణాంకాలు ఉండవు కదండి. ఫస్ట్ ఏమవుద్ది? 4 అవుద్ది. సో 1 ఉంది, 2 ఉంది, ఇవన్నీ కారణాంకాలు కాబట్టి. Next 6, next 8, next 9, next 10. Okay కదండి, 5 సరిపోయి కదండి, 5 సంయుక్త సంఖ్యలు అన్నమాట. ఓకేనా. మరి మధ్యగతం అంటే ఏంటండి అంటే ఇచ్చిన సంఖ్యలో సో బేస్ సంఖ్య ఇచ్చాడు అనుకోండి, ఓకేనా, ఇచ్చిన అవుట్కమ్స్ అన్నీ కూడా బేస్ సంఖ్యలు ఉంటాయి, అంటే నెంబర్ ఆఫ్ అవుట్కమ్స్ బేస్ సంఖ్య అనుకోండి. సో అందులో ఉన్న మధ్య అవుట్కమ్స్ ఏమవుద్దంటే మనకి మధ్యగతం అవుద్దండి. ఓకేనా. దాన్ని ఏమంటామంటే n + 1/2గా డినోట్ చేస్తాం అన్నమాట. అంటే ఇది ఏ అవుట్కమ్స్ వస్తే అదనమాట. ఇప్పుడు ఎన్ అంటే ఏమవుద్ది? నెంబర్ ఆఫ్ అవుట్కమ్స్ కదా, ఇక్కడ 5 + 1/2 అనమాట. అంటే థర్డ్ ప్లేస్లో ఏదైతే ఉందో అదే మన మధ్యగతం అవుద్ది. ఒకవేళ ఎన్ అనేది ఈవెన్ అయిందనుకోండి, అప్పుడు ఏమవుద్ది? డైరెక్ట్గా n/2 చేస్తే సరిపోద్ది అనమాట. ఓకేనా. సారీ, n/2 + 1 చేయాలి. ఓకేనా. ఇప్పుడు ఈవెన్ ఉంది, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా ఎన్ అనేది 6 వచ్చింది అనుకోండి, మనకు అప్పుడు ఏం చేయాలి? 6/2 + 1 చేయాలి. అంటే 3 + 1 అంటే ఫోర్త్ అవుట్కమ్ ఏమవుద్దంటే మన మధ్యగతం అవుద్ది అన్నమాట. సో మనకి ఇచ్చిన డేటాలో ఏంటి ఉన్నాయి? ఫస్ట్ 5 సంయుక్త సంఖ్యలు ఏమున్నాయి? 4, 6, 8, 9, 10. అందులోని మధ్య సంఖ్య ఏమవుద్ది అంటే 5 కదండి ఇక్కడ, అంటే ఆడ్ నెంబర్ వచ్చింది కాబట్టి n + 1/2 చేసాం, అంటే 5 + 1/2 ఈక్వల్ టు థర్డ్, అంటే థర్డ్ నెంబర్ మనం ఏమవుద్ది? మధ్యగతం అవుద్ది. సో మధ్యగతం ఏంటి? 8 అండి. ఆప్షన్లో చూడండి ఎక్కడ ఉందో, D. So D correct answer అవుద్ది అన్నమాట. నెక్స్ట్ సమ్ సాల్వ్ చేద్దాం. ఈ క్వశ్చన్ ఒకసారి చదవండి. ఒక పాచికను దొర్లించినప్పుడు వచ్చిన సంఖ్య 2 మరియు 3ల రెండింటి గుణిజం కావడానికి సంభావ్యత అన్నాడండి. ఓకేనా? ఫస్ట్ మనం ఏం చేయాలంటే 2 యొక్క గుణిజాలు 3 యొక్క గుణిజాలు రాద్దాం. 2 యొక్క గుణిజాలు చూడండి, 2ని 1తో గుణిస్తే 2 1 2, 2 2 4, 2 3 6 అండ్ సో ఆన్ ఇలా ఉంటుంది, అవునా కదండి. నెక్స్ట్ 3 యొక్క గుణిజాలు చూస్తున్నట్లయితే 3, 6, 9 అండ్ సో ఆన్. ఇప్పుడు మనకి ఇచ్చిన డేటాలో ఏమిచ్చాడంటే ఒక పాచికి ఇచ్చాడు, అంటే డైస్. ఒక డైస్లో నెంబర్ ఆఫ్ అవుట్కమ్స్ ఎన్ని ఉంటాయండి? ఎన్ని ఉంటాయి దాంట్లోని? 1 to 6 అంతే కదండి. అంటే మొత్తం ఎన్ని? 6 ఉంటాయి. ఓకేనా? మరి 6లో 2 మరియు 3 రెండాటి యొక్క గుణిజాలు ఎన్ని ఉన్నాయండి ఇక్కడ? మరి ఇక్కడ చూస్తే ఇక్కడ 6 ఒకటి ఉంది, ఇక్కడ కూడా 6, అవునా కదా? ఇది ఒకటి తప్ప మరి లేదు. అంటే మనకి ఫేవర్గా ఉండే అవుట్కమ్స్ ఎన్ని ఉన్నాయి ఇక్కడ? ఒకటి మాత్రం ఉంది. ఇప్పుడు మనం ఇందాక చెప్పాం సంభావ్యత అంటే ఏంటండి, మన favour outcomes by total number of outcomes అంతే కదండి. సో సంభావ్యత ఈక్వల్ టు ఏమవుతుందండి? 1/6. అంటే favourable outcomes by total number of outcomes అన్నమాట, అంటే 1/6 అవుతుంది. ఆన్సర్ చూడండి ఎక్కడ ఉందో, సి ఆన్సర్. ఓకేనా? మరోసారి చెప్తున్నాను చూడండి, ఆడు ఓన్లీ 2 మాత్రమే ఇచ్చాడు అనుకోండి, అప్పుడు 2 ఉంటుంది, 4 ఉంటుంది, 6 ఉంటుంది ఫేవరబుల్గాను. కానీ 2 మరియు 3కి 2 కలిపి అవుట్కమ్స్ అడిగాడండి. 2 3 కలిపి అవుట్కమ్స్ ఎన్ని ఉంటాయి? 6 లోపల 6 మాత్రమే ఒకటి ఉంది, అంటే ఒకటి మాత్రం ఉంది మనకు కావాల్సిన అవుట్కమ్. కాబట్టి ఏమైంది? ఫేవరబుల్ అవుట్కమ్స్ ఒకటైంది. దాని టోటల్ నెంబర్ ఆఫ్ అవుట్కమ్స్ ఏమైనా ఉంటాయి? సో డైస్ చూసినట్లయితే ఒక వైపు 1 ఉంటే నెక్స్ట్ వైపు 6 ఉంటుంది, అలాగా ఆ టోటల్గా ఎన్ని ఉంటాయి? అవుట్కమ్స్ 6 ఉంటాయి, అవునా కదండి. సో టోటల్ సంభావ్యత ఏమవుద్ది? మనకు కావాల్సిన favourable outcomes by total number of outcomes. So 1/6 అనమాట ఆన్సర్. సో ఫస్ట్ ఇచ్చిన క్వశ్చన్ ఆన్సర్ ఏమవుద్ది? 1/6 అవుద్ది అన్నమాట. నెక్స్ట్ ప్రాబ్లం సాల్వ్ చేద్దాం. ఈ క్వశ్చన్ చదవండి. దత్తాంశం 10, 7, 9, 8, 8, 7, 11 యొక్క బాహులకం అడిగాడండి. అసలు బాహులకం అంటే ఏంటంటే ఏదైనా ఒక డేటాలోని నెంబర్ ఆఫ్ టైమ్స్ ఏదైతే రిపీట్ అయిందో అది బాహులకం అంటాం. అంటే అనేక మార్లు ఎక్కువ సార్లు ఏదైతే నెంబర్ రిపీట్ అవుతుందో అది బాహులకం అవుతుంది. ఇప్పుడు మన ఇచ్చిన సీక్వెన్స్లోని ఎక్కువ సార్లు ఏది రిపీట్ అయిందో చూడండి ఆన్సర్లోని, మన ఆన్సర్ తెలిసిపోద్ది ఈజీగాను.
సో అక్కడ చూస్తే 10 ఒకసారి మాత్రమే రిపీట్ అయింది కాబట్టి అది కాదు. నెక్స్ట్ చూడండి 7 2 టైమ్స్ ఉంది. ఓకేనా? నెక్స్ట్ 8 కూడా 2 టైమ్స్ ఉంది. ఒక డేటాకి మరి ఒకటే బాహుళకం ఉంటుందా, 2 3 ఉండొచ్చా అంటే ఈక్వల్ క్వాంటిటీస్గా వచ్చాయి అనుకోండి, అప్పుడు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ కూడా బాహుళకాలు ఉంటాయన్నమాట. ఓకేనా? మరి ఇచ్చిన క్వశ్చన్లోనే 7 2 టైమ్స్ ఉంది, 8 కూడా 2 టైమ్స్ ఉంది. సో మనం ఏం చేస్తామంటే చాలామంది 7కి 8కి యావరేజ్ చేసేసి 7.5 అని రాస్తారు, అది కూడా ఆప్షన్లో ఉందని చూడండి. ఓకేనా? కానీ 7.5 ఆప్షన్ తీసుకోకూడదు, అండ్ 7 కూడా తీసుకోకూడదు, 8 కూడా తీసుకోకూడదు అన్నమాట. మనం డైరెక్ట్గా ఏం చేయదు, 7, 8 తీసుకోవాలన్నమాట. ఓకేనా? సో బాహుళకం ఇచ్చిన డేటాకి ఏమవుతుందండి, 7, 8 అవుద్ది. సో నెక్స్ట్ క్వశ్చన్ సాల్వ్ చేద్దాం.